అందరికీ నమస్కారం. ఈ మన Ganesh Chaturthi శుభాకాంక్షలు అందరికీ. మన Himayat Nagar Ganesh మనం అందరం మా ఫ్రెండ్స్ అందరూ ఒక 5-6 ఇయర్స్ నుంచి పెడుతున్నాం. ఈ మన హిమాయత్ నగర్ రోడ్ మెయిన్ రోడ్ మీదనే పెడతాం ఒక 5-6 ఇయర్స్ నుంచి. ఎట్లా అంటే మన అందరూ హిందూ, ముస్లిం, సిక్, ఇసాయి, మార్వాడి అందరూ కలిసి పెడతాం. మా దోస్తులం మేము అందరం అందరూ కలిసిమెలిసి ఉంటాం. गंगा जमुना तहजीब लेकर हैदराबाद का गंगा जमुना तहजीब के जैसे हम लोग पूरे मिलके सब जने मिलके बिठाते। हमारे साई यादव भाई है, हमारे संदीप यादव भाई है, ऐसा हमारे दुगनी भाई है, अपने जितेश इल्ला, पूरे यहाँ के पूरा जितने भी बच्चे राघव, नीतीश इल्ला, पूरे दोस्त सब मिलके बिठाते, बहुत अच्छे से ग्रैंड निकालते। नासिक ढोल ऐसा पूरा सब अच्छे जुलूस से जाते हैं गणेश जी को। और गणेश जी अपना ये बार 25 फीट का है और 3.5 लाख का है गणेश जी। बहुत अच्छा पेंटिंग वेंटिंग करा के पंचा अंचा बना के हम लोग लाए। लड्डू भी हम लोग सबको बांटते, वेलम पाट नहीं करते, सब लोगों को बस्ती जो भी डिवोटर्स आते सबको बांटते अच्छे से सब लोग को। ఇక మనము ప్రతి సంవత్సరం 9 డేస్కి మనం గణపతి తీస్తాం. 9 డేస్కి అన్నదానం అవుతుంది, విఐపీలు వస్తారు, ఎమ్మెల్యేలు వస్తారు, దానమాన వస్తారు, మేయర్ వస్తుంది, మంత్రులు వస్తారు, అందరు వస్తారు. మన ఇక్కడ అన్నదానము ప్రతి ఈసారి అయితే మేము ట్యూస్డే రోజు చేద్దాం అనుకుంటున్నాం. హోమం చేపిస్తాం, అన్నీ చేపిస్తూనే ఉన్నాం. ఇక అందరు భక్తులకి 9th రోజు మేము 9th night తీస్తాము. మంచి పెద్ద జులూస్లా అందరు కలిసి రావాలి. మమ్మల్ని మా జులూస్ని అందరూ మంచిగా अच्छे से जुलूस को फुल सपोर्ट करके आइए, जुलूस को कामयाब बनाइए।
హైదరాబాద్లో గణేష్ ఉత్సవాలు ఒక రేంజ్లో ఉంటాయి. కానీ ఈ హిమాయత్ నగర్ మండపం అయితే చాలా స్పెషల్ అని చెప్పుకోవాలి. హిందూ, ముస్లిం అందరూ కలిసి ఈక్వల్ రెస్పెక్ట్తో ఈ మండపాన్ని అయితే బిల్డ్ చేశారు. అండ్ ఖచ్చితంగా మీరు దగ్గరలో ఉన్నట్టయితే ఈ మండపంకి విజిట్ చేయండి. అలానే మరిన్ని ఇలాంటి వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.